నమస్తే, నేను మీ Janam tv shankar. మనతో Janam tv Tirupati అన్న ఉన్నాడు. అందరి కన్నంతా కూడా మహారాష్ట్ర మీద ఉంది. మహారాష్ట్రలో ఎవరు సీఎం అవుతారు అనేటువంటిది ఉంది. మనం చూసుకోవచ్చు. ఇక్కడ మహారాష్ట్రలో ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ ఎన్నికలు మొత్తం. మహారాష్ట్ర ఎన్నికల్లో సీఎం ఎవరు అంటే మూడు పార్టీల నుంచి వెళ్ళి పోటీ పడుతున్నారు. మొన్నటిదాకా ఏకనాథ్ షిండే ఉండే, ఫడ్నవీస్ అంతకంటే ముందు ముఖ్యమంత్రి, అజిత్ పవార్ డిప్యూటీ సీఎంగా చేశారు. ఈయన ఫడ్నవీస్ బీజేపీ నుంచి వెళ్ళి అభ్యర్థిగా ఉన్నాడు.
అవును, రెండుసార్లు
ఏకనాథ్ షిండే రెండుసార్లు సీఎం అయ్యిండు, మొన్న లాస్ట్ టైం డిప్యూటీ సీఎం అయ్యిండు. ఏకనాథ్ షిండే ఆయన మొన్న సీఎం అయ్యిండు, ఇప్పుడు కూడా సీఎం రేస్లో ఉన్నాడు. ఈయన పార్టీ శివసేన నుంచి వెళ్ళి, అట్లాగే అజిత్ పవార్ ఎన్సీపీ నుంచి వెళ్ళి సీఎం రేస్లో ఉన్నాడు. మరి ఈ ముగ్గురు ఇట్లా సీఎం ఎవరవుతారు అనేటువంటిది మీకు కన్క్లూజన్ 100కు 100% Janam tv మీ ముందుకు తీసుకొస్తుంది. దానికంటే ముందు మహారాష్ట్రలో గత ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగింది, ఇప్పుడు అసెంబ్లీలో ఏం జరిగింది, ఏ రకంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది అనేటువంటి విషయం మొత్తం క్లారిటీ ఇచ్చి మహారాష్ట్ర సీఎం ఎవరు కూడా మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మహారాష్ట్ర ఎన్నికల కంటే ముందు మనకు మిత్రపక్షాలు, మహారాష్ట్రలో మిత్రపక్షాలు ఎవరెవరు ఉండేది, ఇప్పుడు ఎవరెవరు ఉన్నారని చెప్దాం. గతంలో మిత్రపక్షాలు బీజేపీకి శివసేన ఒకటేనా?
బీజేపీ శివసేన ఒక టీం.
బీజేపీ శివసేన అంటే శివసేనలో ఇప్పుడు రెండు వర్గాలు ఉన్నాయి. అప్పుడు బాల్ థాక్రే ఉండే, ఒకటే వర్గం ఉండే.
అవును,
శివసేన బీజేపీ ఈ రెండు కలిసి మహారాష్ట్రలో పోటీ చేసేది. ఓకే, మిగతా పార్టీలు అన్నీ కలిపి కాంగ్రెస్ మిత్రపక్షాలుగా ఉన్నాయి, అవి పోటీ చేసేది ఏది గత ఎన్నికల్లో. మరి ఇప్పుడేం జరుగుతుంది అంటే అక్కడ బీజేపీ పార్టీ తనకు అడ్డు అంటే అధికారంలోకి రావాలి, ఎవరితో సంబంధం లేకుండా బీజేపీ బలపడాలి అంటే బీజేపీ హిందుత్వ పార్టీ, అట్లాగే శివసేన కూడా హిందుత్వ పార్టీ, ఇటు అటు హిందుత్వ పార్టీ.
శివసేన హిందుత్వ పార్టీ,
కాబట్టి శివసేన ఉన్నన్ని రోజులు బీజేపీ మహారాష్ట్రలో ఎదగదు. భారతదేశంలో కీలకంగా ఉండే రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర.
బీహార్, మహారాష్ట్ర,
మూడో స్థానంలో మహారాష్ట్ర ఉంటుంది. కాబట్టి మహారాష్ట్రలో బీజేపీ సొంతంగా పుంజుకోవాలంటే అక్కడ శివసేనను గండి పెట్టాల్సిందే. శివసేన ఎందుకంటే శివసేన కూడా హిందుత్వ పార్టీ, హిందుత్వ మూలాల నుంచి వచ్చిన పార్టీ. కాబట్టి శివసేన మహారాష్ట్రలో ఉన్నన్ని రోజులు బీజేపీ పప్పులు ఉడకవు అని చెప్పి బీజేపీ పెద్దలైనటువంటి నరేంద్ర మోడీ అట్లాగే అమిత్ షా గ్రహించి అక్కడ ఒక మాస్టర్ ప్లాన్ వేసారు మహారాష్ట్రలో.
అమిత్ షా
ఏం ప్లాన్ వేసిరంటే శివసేనను అక్కడ ముక్కలుగా చేయాలి, శివసేన ముక్కలుగా చేస్తే బీజేపీ బలపడుతుంది అనేటువంటిది వాళ్ళ కాన్సెప్ట్.
చీల్చాలి.
అయితే అక్కడ ఎన్నికలు జరిగినాయి అంతేగానా?
2020లో ఎన్నికలు జరిగాయి.
ఏ సంవత్సరంలో?
2020లో.
2020లో ఎన్నికలు జరిగినాయి.
అవును, ఎన్నికలు జరిగితే శివసేన బీజేపీ కలిసి పోటీ చేసింది.
శివసేన బీజేపీ,
బీజేపీ కలిసి ఎన్నికల ఒప్పందం ఏంటంటే శివసేనకు సీఎం సీట్ ఇస్తారని ఒప్పందం. ఏది శివసేనకు, ఎందుకంటే ఇప్పుడు బీహార్లో ఎక్కువ సీట్లు బీజేపీ గెలిచినా శరద్ పవార్కి ఇచ్చారు, జేడీయూకు ఈడొకటి ఇస్తే ఒప్పందం జరిగింది.
అంటే బీజేపీ కాకుండా సీఎం
తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము సీఎం ఎక్కువ సీట్లు మాకు వచ్చినాయి, మేమే పోటీ చేస్తామని బీజేపీకి వచ్చినాయి.
ఎవరికి వచ్చినాయి ఎక్కువ సీట్లు? అంటే సీఎం అభ్యర్థి అప్పటిదాకా శివసేన అన్నారు, సీట్లు ఎక్కువ వచ్చినాక
శివసేనలో మేము పోటీ చేస్తామని
మేమే సీఎం రేస్లో ఉంటాం, మీరు ఉన్నారు.
చెప్పారు. దాంతో వాళ్ళు కూటమిలోకి విడిపోయి ఏంటంటే కాంగ్రెస్ ఎన్సీపీ కలిసి సీఎం నీకు ఇస్తామని శివసేన ఎన్నిక వచ్చింది.
కాంగ్రెస్,
ఎన్సీపీ
ఎన్సిపి,
శివసేన కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
శివసేన. ఆహా, అంటే ఈ శివసేన బీజేపీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ కూటమిలోకి వచ్చింది.
ఈ ప్రభుత్వం ఏర్పడింది. ఆయన ఎవరు ఉద్ధవ్ ఠాక్రేను సీఎం చేసారు.
ఉద్ధవ్ ఠాక్రేని సీఎం చేశారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోనే.
ఈ కూటమి ఉన్నది, సీఎం అయ్యాడు.
ఓకే, ఉద్ధవ్ ఠాక్రే సీఎం అయ్యిండు. ఓకే,
2.5 సంవత్సరాలు నడిచింది. నడిచిన తర్వాత ఈ బీజేపీ ఏంటంటే ఈ పార్టీ మళ్ళీ ఉంటే ఇబ్బంది అవుతుందని ఏకనాథ్ షిండేను నీకు సీఎం చేస్తానని పట్టుకొచ్చారు. దగ్గర ముఖ చేసారు.
అంటే ముక్కలు చేసిర్రు.
ఎందుకు చేసారంటే షిండే అప్పుడు ఓన్లీ మినిస్టర్ ఉండే, మినిస్టర్.
ఏకనాథ్ షిండే మినిస్టర్ ఉండే.
అజిత్ పవార్ ఏంటంటే శరద్ పవార్ అన్న కొడుకు,
ఓకే, శరద్ పవార్ అన్న కొడుకు, అంటే ఆయన కొంచెం ఏజ్ బార్ అయిందని చెప్పేసి నాకు పగ్గాలు ఇచ్చిండు.
ఈయన డిప్యూటీ సీఎం ఉన్నాడు, పగ్గాలు ఇచ్చారు. ఈయన ఏంటంటే ఈ షిండేను తొక్కేసిండు.
ఏకనాథ్ షిండే తొక్కేసిండు. ఈయన డిప్యూటీ సీఎం ఉండు, ఆయన ఏకనాథ్ షిండే మినిస్టర్ ఉండు.
అవును, దానికోసం ఏంటంటే ఈ పోతే నేను సీఎం అవుతా, ఈ పవర్తో లొల్లి పోతా అని బీజేపీలో వెళ్ళిపోయాడు.
ఏకనాథ్ షిండే బీజేపీకి వెళ్ళిపోయిండు. ఓకే, అయితే తర్వాత అజిత్ పవార్ ఎందుకు పోవాల్సి వచ్చింది మరి?
అప్పటికే ఈ కూటమి సరిపోయే 245 సీట్లు బీజేపీకి 105 సీట్లు ఉన్నాయి. ఈ షిండే సంబంధించిన తీసుకుపోయింది 40 మంది తీసుకుపోయాడు, సరిపోతుంది
ఓకే, షిండే బీజేపీ కలిపి సీఎంను ఫామ్ చేయొచ్చు అక్కడ.
చేయొచ్చు. కానీ ఏకైతే అజిత్ పవార్ను పట్టుకోస్తే ఏమవుతుంది అంటే ఎన్సీపీ ఇట్లా చిలుక అయిపోతుంది, దాంతో బలి అయిపోతుంది.
అంటే ఇటు ఏకనాథ్ షిండే నుంచి వెళ్ళి ఆయన గుంజడం వల్ల శివసేన బలహీనపడ్డది. ఎన్సీపీ శరద్ పవార్ నాయకత్వంలో ఉన్న ఎన్సీపీని అజిత్ పవార్ గుంజడం వల్ల ఎన్సీపీ బలహీనపడుతుంది.
మరి అందుకోసమే
తర్వాత మేము బీజేపీ మేము బలపడవచ్చు మహారాష్ట్రలో.
ఈ రెండు పార్టీలు ఉంటాయి కాబట్టి నేను బలపడతాం, బీజేపీ ప్లాన్ ఉంది, ఫ్యూచర్ ప్లాన్ అది.
ఓకే ఓకే,
దానికోసం ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏకనాథ్ షిండేని చేశారు,
ఏకనాథ్ షిండే తీసి సీఎం చేశారు.
సీఎం చేశారు.
అజిత్ పవార్ను ఫడ్నవీస్ను డిప్యూటీ సీఎం చేశారు.
సీఎం చేశారు.
అవును,
కానీ షిండే సంబంధించిన అంటే ఈ 2.5 సంవత్సరంలో మంచి సీఎం అనిపించుకోండు.
ఓకే,
మహారాష్ట్రలో ఈ సంక్షేమ పథకాలు కానీ మిగతా కానీ పేరు తెచ్చుకోండు. దాంతో లోక్సభ ఎన్నికల్లో ఈ ప్రభావం మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో ఏమైందంటే రాహుల్ గాంధీ టు
మోడీ, అవును,
మోడీని ఓడించాలని ఒక మహారాష్ట్రలో ఈ కూటమి ఏదైతే ఇండియా కూటమికి సంబంధించిన ఎన్సీపీ, కాంగ్రెస్, శివసేన ఈ కూటమి ఏంటంటే వీళ్ళను గట్టి చేసి 30 సీట్లు సంపాదించారు ఎంపీ సీట్లు.
ఎంపీ సీట్లు.
48 టోటల్ 48 సీట్లు
మొత్తం 45 సీట్లలో 30 సీట్లు ఇండియా కూటమి వచ్చినాయి.
ఇండియా కూటమికి వచ్చినాయి. మంచి మంచి బీజేపీ లీడర్లు అందరూ ఓడిపోయారు ఇలా ఈ కూటమికి.
కీలక నేతలంతా ఓడిపోయారు.
ఎందుకంటే బీజేపీ వస్తే రాజ్యాంగం మారుస్తుంది, రిజర్వేషన్ మారుస్తుంది, ఈ ఒక వాయిస్ తీసుకుపోయి ఇండియా కూటమిని తీసుకుపోయిన ఇండియా కూటమి ఓడిపోయింది.
ఓకే, మొత్తం మీద బీజేపీ కంటే మెరుగ్గా కాంగ్రెస్ వచ్చినాయి.
ఫలితాలు వచ్చినాయి,
48 సీట్లకు 30 సీట్లు కాంగ్రెస్ మిత్రపక్షాలు గెలుచుకున్నారు.
మిత్రపక్షాలు వచ్చినాయి,
48 సీట్లకు 18 సీట్లు ఇండియాకు వచ్చింది.
ఎన్డీఏ మీద వచ్చినాయి,
అంటే పార్లమెంట్ ఎన్నికల్లో టోటల్ ఆధిక్యం కాంగ్రెస్కు వచ్చింది.
వచ్చింది. అప్పుడు ఏంటంటే ఈ శరద్ పవార్ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ రాహుల్ గాంధీ ఏంటంటే ఫుల్ ఫోకస్ పెట్టి ఒక ప్రణాళిక ఎక్కించారు. కానీ ఈ లోక్సభ మా అసెంబ్లీకి పోయారికి వీళ్ళ దగ్గర ప్రణాళిక లేదు. వీళ్ళు ఏమనుకున్నారు అంటే మాకు 30 సీట్లు వచ్చినాయి మేమే గెలుస్తామని వీళ్ళు ఒక ధీమా అవుతున్నారు.
ఓకే, అంటే ఓవర్ యాక్షన్
బీజేపీ ఏంటంటే ఏడాది ఓడిపోయినామో బీజేపీ ఒక ఆర్ఎస్ఎస్ టీం ఉంటుంది, రెండోది బీజేపీ సంబంధించిన శాఖలు ఉంటాయి. వాళ్ళు ఏదైతే మేము ఏమేమి ఓడిపోయినామని వాళ్ళు దాని మీద దృష్టి పెట్టి చేసుకొని దాంతోపాటు షిండే ఇట్లా షిండే కొంచెం మంచి పేరు ఉంది అసెంబ్లీ ఎన్నికల్లో.
మొత్తం వర్క్షాప్ చేసుకొని
ఈ అసెంబ్లీ ఆయన సీఎం ముందు పెట్టి ఎన్నికలు పోయారు.
ఏకనాథ్ షిండేని ముందు పెట్టి
ముందు పెట్టి పోవడం వల్ల అజిత్ పవార్ ఏమైంది, మన శరద్ పవార్ ఎన్నికల పోటీ చేయను, ఇదే లాస్ట్ ఎన్నిక అన్నాడు.
అంటే నాకు చేత కాదని ఒప్పుకోండు.
వాస్తవానికి ఆయన 86 ఏళ్ళు ఉండి ఇప్పటికి ఆయనకు వారసులు లేడు, ఆ బిడ్డనే వారసురాలు ఉంది.
ఓకే,
అందుకోసం ఏమనుకున్నా అంటే ఈ పవర్ వేసిన అంటే శరద్ పవార్ పని అయిపోయింది అని ఈ ఏదైతే మరాఠీ ఓటర్ల దాకా బాగా పట్టున్న ఎన్సీపీని మొత్తం డైవర్ట్ చేసుకొని ఆయన సీట్లు ఎన్ని సీట్లు సంపాదించి 41 సంపాదించాడు. లాస్ట్ టైం ఎన్నికల్లో ఒకటే సీట్ వచ్చింది ఆయనకు, ఏది ఎంపీ సీట్లలో ఒకటి సీట్ వచ్చింది ఆయనకు, ఒకటే వచ్చింది.
ఎంపీ సీట్లు ఎవరికి? అజిత్ పవార్ వర్గానికి.
కానీ ఈ ఎన్నికలు ఏంటంటే మా కాకయ్య ఎన్నికల్లో ఈసారి రిటైర్మెంట్ అయ్యింది, ఇక ఎన్సీపీ ఉండదు, నేనే అసలే ఎన్సీపీ అనే ఆల్రెడీ డిక్లరేషన్ ఎన్నికలు అయిపోయింది అని డైవర్ట్ చేసి ఇది సంపాదించుకున్నాను.
ఓకే,
ఇక శివసేన అంటే నాకు సీఎం ఈయన 2 ఏళ్ళు వేసిండు, ఈయన 2 ఏళ్ళు వేసిండు కదా, ఈయన కన్నా ఎక్కువ మంచి పేరు పబ్లిక్లో ఇది సంపాదించుకున్నాడు
అవును. ఎవరు? ఏకనాథ్ షిండే.
ఎగరేసిండే. దానివల్ల ఏంటంటే దీనివల్లే బీజేపీ పెరిగింది,
ఏకనాథ్ అంటే శివసేన అభ్యర్థి వల్ల బీజేపీ గ్రాఫ్ పెరిగింది.
బీజేపీ పెరిగిపోయింది. ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ పోటీ చేసారు వాళ్ళు, ఇది తక్కువ పోటీ చేసారు కాబట్టి సీట్లు వాళ్ళకు ఎక్కువ ప్లస్ అయిపోయింది,
ఓకే, ఇప్పుడు ఈ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం మీద 48కి 30 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, 18 సీట్లు 48 సీట్లకు 18 సీట్లు బీజేపీకి వచ్చినాయి.
బీజేపీకి వచ్చింది.
కానీ టోటల్గా రియాక్ట్ అయింది అసెంబ్లీ ఎన్నికల్లో. ఏం జరిగిందంటే మొత్తం సీట్లు 288 సీట్లు మహారాష్ట్రలో అసెంబ్లీ సీట్లు, దాంట్లో బీజేపీ మిత్రపక్షాలకు 233 వస్తే కాంగ్రెస్ మిత్రపక్షాలకు కేవలం 58.
48 సీట్లే, ఇతరులకు సంబంధం లేదు, 48 సీట్లే.
ఆ ఇతరులతో సంబంధం లేకుండా 48, ఇతరులు 10 కాబట్టి 48 సీట్లే కాంగ్రెస్ మిత్రపక్షాలకు వచ్చినాయి. మరి వాస్తవంగా చూస్తే బీజేపీ 132 గెలిచింది, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం, శరద్ పవార్ కాదు అజిత్ పవార్ వర్గం 41 గెలిచింది, శివసేన ఎవరు ఏకనాథ్ షిండే వర్గం 57 గెలిచింది. మొత్తం మీద 230 సీట్లు గెలిస్తే కాంగ్రెస్ మిత్రపక్షాలలో కాంగ్రెస్ 16 గెలిచింది, కేవలం 16 గెలిచింది.
శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం 20 గెలిచింది, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం 10 గెలిచింది, ఒకటి ఎంఐఎం, ఒకటి సిపిఎం, ఇతరులుగా 10 మంది గెలిచారు.
20 గెలిచింది, గెలిచింది
మొత్తం మీద 50 మంది, 58 మంది గెలిచారు. వాస్తవంగా మరి ఇక్కడ బీజేపీ తర్వాత ఎన్సీపీ కలిసి ఇక్కడ అధికారంలోకి రావచ్చు.
కావచ్చు.
అంటే ఇప్పటిదాకా ఎవరున్నారు మనకు? ఏక్నాథ్ షిండే ఉన్నాడు సీఎం, మళ్ళీ ఆయనే కావాలని పట్టుబడుతున్నాడు.
సీఎం ఉంది
అయితే పట్టుబడడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ ఏక్నాథ్ షిండేనే చేయాలా? బీజేపీ వ్యూహం ఏంటి? ఎన్ని రోజులున్నా బీజేపీ ముఖ్యమంత్రి మహారాష్ట్రలో ఉండాలి, మహారాష్ట్రలో బీజేపీ
మహారాష్ట్రలో ఉండాలి, ఇండియా మొత్తం బీజేపీ చేతిలో సీఎంలు ఉండాలి.
అన్ని రాష్ట్రాల్లో బీజేపీ సీఎంలు ఉండాలి. కాబట్టి ఏక్నాథ్ షిండేని వాళ్ళు చేస్తారా? చేయరు. ఎందుకంటే ఆయన వేరే పార్టీ, శివసేన పార్టీ, ఆయన బీజేపీ పార్టీ అనే పోయి శివసేనను ముఖ్యమంత్రి చేస్తారా? చేయరు. కాబట్టి బీజేపీకి ఆడ ఏం చేస్తుంది? ఒక గేమ్ ఆడుతుంది. ఏం గేమ్? ఇక్కడ అజిత్ పవార్ను లేపింది ఎవరు? మోడీ, తర్వాత అమిత్ షా. అజిత్ పవార్ తోటి ఈయన ముఖ్యమంత్రి ఉండాలని అంటలేడు. ఈయన అజిత్ పవార్ ఏమంటుండు? బీజేపీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఉండాలని నేను బలపరుస్తున్నా అంటుండు. అప్పుడు ఏక్నాథ్ షిండే ఏమంటుండు? ఈయన బలపరచలేడు, నేనే ముఖ్యమంత్రి అంటుండు. కాబట్టి అవసరమైతే ఈయనకి ఎన్ని సీట్లు వచ్చినాయి? 57 సీట్లు వచ్చినాయి. ఈయనను పక్కకి పెట్టి, ఏక్నాథ్ షిండేని పక్కకి పెట్టి అజిత్ పవార్ ఎట్లాగో ఫడ్నవీస్కు సపోర్ట్ చేస్తుంది కాబట్టి మహారాష్ట్రలో 100కు 100% బీజేపీ ముఖ్యమంత్రి వస్తాడు. అది కూడా ఫడ్నవీస్ ముఖ్యమంత్రి మహారాష్ట్రలో అవుతుండు.
అవుతాడు.
అది బీజేపీ వ్యూహం. బీజేపీ ఎప్పుడు వ్యూహం పొందింది?
ఎందుకంటే ముందే
గత ఎన్నికల ముందే వ్యూహం పన్ని ఎన్సీపీని 2 చీలికలు చేసింది, శివసేనను 2 చీలికలు చేసి అన్ని రోజుల ముందు స్కెచ్ గీసి ఇప్పుడు అధికారంలోకి వస్తుంది.
బీజేపీకి ఇంకొక ప్రమాదం ఏంటంటే మహారాష్ట్రలో ఏకనాథ్ షిండేని చేస్తే 2.5 సంవత్సరంలో ఆయన మంచి పేరు సంపాదించుకుండు, పబ్లిక్ అందుబాటులో ఉంటూ పబ్లిక్ సంక్షేమ పథకాలు చేస్తూ సీఎం పేరు తీసుకుంటు. 4 ఏళ్ళు చూస్తే ఒకసారి బీజేపీ మైనస్ అవుతుంది,
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కొనసాగిన అనుకో, 2 ఏళ్ళు చేసే ప్రజలలో మంచి పేరు తెచ్చుకోడు.
ఆదరణ పెరిగింది,
ఇప్పుడు 5 ఏళ్ళు చేసిన అనుకో బీజేపీ నామరూపం లేకుండా అయిపోతుంది.
అయిపోతుంది.
కాబట్టి ఆయన ఏదైనా చేసి పక్కకు పెట్టి
బీజేపీ లక్ష్యం ఏంటంటే రాష్ట్ర దేశ స్థాయిలో ప్రాంతీయ పార్టీ బలం లేకుండా చేయాలని. ఉదాహరణకు మన ఒడిశాలో ఎన్నికలు అయినాయి, నవీన్ పట్నాయక్ 5 సార్లు గెలిచిండు, ఆ ఎన్నికలు ఓడిపోయారు ఆయన. తర్వాత నెక్స్ట్ టైం ఆయన వారసుడు లేడు ఆయనకు. ఆడ ప్రాంతీయ పార్టీ కాంగ్రెస్ అండ్ బీజేపీ ఉంటుంది. ఇక బీహార్లో ఉంది, బీహార్లో నితీష్ కుమార్ ఈసారి లాస్ట్ ఎన్నికలు ఆయన వారసుడు లేడు, ఆ పార్టీ ఉండదు ఇక, ఒకసారి ఆయన తీసిస్తారు. నెక్స్ట్ టార్గెట్ చంద్రబాబు, ఇక ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు ఇక. ఎందుకంటే చంద్రబాబు ఇట్లా అవసరమైతే ఏకనాథ్ షిండే తయారు చేస్తారు, వాడిని చేసి ఆయన సీఎం చేస్తారు.
ఓకే, మొత్తం మీద మహారాష్ట్రలో ఎట్లా జరిగిందో ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లా జరగబోతుంది. చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ని తయారు చేసి వదలబోతున్నారు. ఏంది ఏం కథ అనేటువంటిది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
నెక్స్ట్ వీడియో చూద్దాం.